ఏం సార్, మీరు రంగా అనుచరుడిగా రాజకీయ ప్రస్థానం ఎలా స్టార్ట్ చేశారు? రంగా అనుచరుడిగా ఉన్నప్పుడు
యునైటెడ్ ఇండిపెండెన్స్ అని రంగా గారితో స్థాపించబడినటువంటి సంస్థ. ఆ సంస్థలో
మీరు ఏదైతే రంగా గారి అనుచరుడిగా మీరు మీ కెరీర్ స్టార్ట్ చేశారో వాళ్ళ అబ్బాయి మీదే మీరు
అనుకోని సంఘటనలు కూడా ఎదురవుతూ ఉంటాయి పాలిటిక్స్లో. అలాంటిదే ఆ సంఘటన కూడా.
మీ ఇద్దరి మధ్య ఉన్న విభేదాల కారణంగా ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళారని ఒక ప్రచారం అప్పట్లో జరిగింది.
పాలిటిక్స్లో ఒక సంఘటన జరిగిందంటే దాన్ని అనేక రకాలైనటువంటి కోణాల్లో ఆలోచిస్తారు. కొన్ని కొన్ని బయటికి చెప్పే ఇష్యూస్ కూడా ఉండవు.
చాలా నిర్ణయాలు తీసుకుంది పార్టీ, చాలా చోట్ల మార్పులు చేసింది, ఫెయిల్ అయింది.
ఒక పక్కనేమో అసత్యాలు, ఒక పక్కనేమో అబద్ధాలు, ఒక పక్కనేమో దుష్ప్రచారాలు. ఏ రకంగా మోసం చేయొచ్చో, ఏ రకంగా అబద్ధాలు ఆడచ్చో, ఏ రకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలు మార్చచ్చో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎగనామం పెట్టచ్చో సంవత్సర కాలంగా చూస్తున్నాం.
ఇప్పటికీ మీరు అమరావతిని రాజధానిగా నిర్మించడానికి ఇష్టపడలేదా?
తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది?
ఇదే పరిపాలన కొనసాగుతుందని మీరు చెప్పకనే చెప్తున్నారంటే మళ్ళీ కేసులు పెట్టడం, జైళ్ళకు పంపించడం అలాంటివి జరుగుతాయా?
మేము అధికారంలోకి వస్తే మీ సంగతి చూస్తాం, మిమ్మల్ని ఇది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేటటువంటి అది
ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి లిక్కర్ కేసు స్కామ్ అని వాళ్ళు అంటున్నారు, మీరు అక్రమ కేసు అని మీరు అంటున్నారు. సరే, 3,500 కోట్లు దోపిడీ జరిగింది అని చెప్తున్నారు.
దాని గురించి పెద్ద మాట్లాడుకోవడం అనవసరం. అది
సరే, భూముల కేటాయింపుకు సంబంధించి 200 కోట్ల రూపాయల విలువైన భూములు ఆ కాలేజీ ప్రిన్సిపల్ని కిడ్నాప్ చేసి ఏమనుకుంటున్నారు? మీ కాన్స్టిట్యున్సీ కదా.
ప్రభుత్వమే ఒక విధానం తీసుకుంది, మన వాళ్ళు ఏం చేసినా పర్వాలేదు.
ఇప్పుడు టీటీడీ బోర్డులో బ్రాహ్మణులకు సంబంధించిన ఏ ఒక్కరిని కూడా బోర్డు మెంబర్గా చేయలేదనేది.
సరే, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే పోయి అడిగారంట. అడిగితే చెన్నై నుంచి ఉన్నారు కదా అన్నారు.